అయింది.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత తొమ్మిదో అధ్యాయం, రాజవిద్య రాజగుహ్య యోగం. విద్యలలో రాజు, రహస్యములో రాజరహస్యం. నిన్నటి వరకు మనం పద్దెనిమిది శ్లోకాలు విన్నాం. ఈరోజు పంతొమ్మిదవ శ్లోకం.
బట్టలు మార్చుకొని రాపో.
తపామ్యహమహం వర్షం నిగృహ్ణామి సృజామి చ అమృతం చైవ మృత్యుశ్చ సత్ అసత్ చ అహమర్జున. అర్జున, నేను తపింపచేయుచున్నాను, వర్షమును కురిపింపుచున్నాను, నిలుపుచున్నాను. అమృతమును మృత్యువును నేనే, నేనే సత్ అసత్తును కూడా నేనే. త్రైవిద్యా మాం సోమపాహ పూతపాపై పాపాః యజ్ఞైరిష్ట్వా స్వర్గతిం ప్రార్థయంతే తే పుణ్యమాసాద్య సురేంద్రలోకం అశ్నంతి దివ్యాన్ దివి దేవభోగాన్. వేదాధ్యయనము చేసిన వారు యజ్ఞముల చేత నన్ను పూజించి సోమపానము చేసి పాప విముక్తులై స్వర్గస్థితిని ప్రార్థించుతున్నారు. వారు పుణ్యప్రదమగు ఇంద్రలోకమును పొంది అచ్చట దివ్యభోగములను అనుభవించుతున్నారు. తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి ఏవం త్రైధర్మమనుప్రపన్న గతాగతం కామ కామా లభంతే. వారు విశాలముకు స్వర్గలోక భోగములను అనుభవించి పుణ్యము క్షీణించగనే తిరిగి మనుష్యలోకమున జన్మించుచున్నారు. ఈ రీతిగా కామ్యకర్మలను అనుష్ఠించడి వారు జనన మరణములను పొందుతూ ఉన్నారు. అనన్యా చింతయంతో మాం ఏ జనా పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. ఎవరు ఏకాగ్రచిత్తముతో నన్నే స్మరిస్తూ ఉపాసించుతున్నారో, నాయందే మనస్సును స్థిరీకరించి ఉండు అట్టి వారల యొక్క యోగక్షేమములను నేనే వహించుచున్నాను. యో అపి అన్యదేవతా భక్త యజంతే శ్రద్ధయాన్విత తే అపి మామేవ కౌంతేయ యజంత్య విధిపూర్వకం. అర్జున, ఎవరైతే అన్యదేవత ఆరాధకులై శ్రద్ధతో వారిని ఆరాధించున్నారో వారును దారి తప్పి నన్నే ఆరాధిస్తున్నారు. అహం హి సర్వయజ్ఞానాం భోక్తా చ ప్రభురేవ చ నతు మామభిజానంతి తత్వేనాతశ్చ వంతి తే.
సమస్త యజ్ఞములకు భోక్తను ప్రభువును నేనే అయి ఉన్నాను. అట్టి నన్ను వారు యథార్థముగా గ్రహించుట లేదు. అందుచేత వారు పతనమగుచున్నారు. యాంతి దేవ వ్రతా దేవాన్ పితృన్యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్య యాంతి మద్యాజినోపి మాం. దేవతలను ఆరాధించేవారు దేవతలను, పితృదేవతలను ఉపాసించువారు పితృదేవతలను, భూతములను ఆరాధించడి వారు భూతములను పొందుచున్నారు. నన్ను సేవించటి వారు నన్నే పొందుచున్నారు. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్తిబహృతం అశ్నామి ప్రయతాత్మనః. ఎవడు భక్తిచే పత్రమునైనను పుష్పమునైనను పండునైనను జలమునైనను నాకు సమర్పించుచున్నాడో అట్టి పరిశుద్ధాత్ముడు భక్తిపూర్వకముగా సమర్పించిన ఆ పత్రఫలాదులను నేను ఆరగించెదను. యత్కరోసి యదశ్నాసి యతు జుహోసి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్జున, నీవు చేయు కర్మలను, భజించు ఆహారమును, చేసడి హోమములను, ఇచ్చడి దానములను, ఆచరించడి తపస్సును సర్వమును నాకే అర్పింపుము. శుభాశుభ ఫలైరేవం మోక్షసే కర్మబంధనై సన్యాసయోగయుక్తాత్మా విముక్తో మాముపైష్యసి. ఈ విధముగా కర్మలు నాకు అర్పణ చేయుట చేత పుణ్యపాప ఫలరూపములైన కర్మబంధముల నుండి విముక్తుడవగుదువు. ఇట్లు విముక్తుడవై నన్నే పొందగలవు. సమోహం సర్వభూతేషు నమే ద్వేషోస్తి న ప్రియః ఏ భజంతి తు మాం భక్త్యా మైతే తేషు చాప్యహం. నేను సర్వ ప్రాణుల యందును సమముగా ఉన్నాను. నాకు ద్వేషింపదగినవాడు గాని ప్రేమించదగినవాడు గాని ఎవరూ లేరు. ఎవరైతే నన్ను భక్తితో సేవించుచున్నారో వారి యందును నేను వారి యందును ఉండును. అపిచేసు దురాచారో భజతే మామనన్యభాక్ సాధురేవ సమంతవ్యః సమ్యక్ వ్యవసితో హి సహ. మిగుల దురాచారం కలవాడైనను అనన్య భక్తి కలవాడై నన్ను భజించునేని స్థిరచిత్తము కలవాడనైన అతడు సాధువేయని ఎంచబడను. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వశాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి. అతడు శీఘ్రముగా ధర్మాత్ముడు అగుచున్నాడు మరియు శాశ్వత శాంతిని పొందుచున్నాడు. అర్జున, నా భక్తుడు నశించడు అని ప్రతిజ్ఞ చేయుము. పాపపు జన్మలెత్తిన వారు మాం పార్థ వ్యపాశ్రిత్య ఏ అపి స్యుః పాపయోనయః స్త్రియో వైశ్యా తథా శూద్రా తేపి యాంతి పరాంగతిం. పాపపు జన్మలెత్తిన వారును స్త్రీలు వైశ్యులు శూద్రులైనను నన్ను శరణు పొందినచో ఉత్తమమైన గతిని పొందుచున్నారు. కిం పునర్బ్రాహ్మణాః పుణ్యాః భక్తా రాజర్షయస్తథా అనిత్యం అసుఖం లోకం ఇమం ప్రాప్య భజస్వ మాం. ఇక పుణ్యాత్ములైనట్టి బ్రాహ్మణుల విషయములను భక్తులకు రాజస్సుల విషయములను చెప్పవలసినది ఏమున్నది? కావున అనిత్యము సుఖరహితమునైనట్టి ఈ లోకమును పొందిన అర్జున, నీవు నన్ను భజించి ముక్తుడవగుము. మన్మనాభవ మద్భక్తో మద్యాజీ మాం నమస్కురు మామే వేశసి యుక్తైవం ఆత్మానం మత్పరాయణః. నాయందే మనస్సు కలవాడవు కమ్ము, నా భక్తుడవు కమ్ము, నన్నే అర్చించుము, నన్నే నమస్కరింపుము. ఈ రీతిగా మనస్సును నాయందే నిలిపి నన్నే పరమ గతిగా ఎన్నుకొనిన వాడవై తుదకు నన్నే పొందగలవు. ఓం ఇది శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే రాజవిద్యారాజగుహ్యయోగో నామ నవమోధ్యాయః. మంగళం శ్రీ కురుక్షేత్రే రణక్షోని విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి. భగవద్గీతను మళ్ళీ మళ్ళీ వినండి, లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. అన్ని దానముల కంటే గొప్పది జ్ఞానదానం. భగవద్గీత అధ్యయనం, భగవద్గీత శ్రవణం చాలా పుణ్యప్రదమైంది. ఓం నమః శివాయ. స్వస్తి. శుభం.